శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
అందరికీ తెల్లవారిపోయింది, దశరథుడికి ఇలా తెల్లవారుతోంది. అప్పటికి ఎన్ని మార్లు స్పృహ తప్పిపోయాడు, ఎంత ఏడ్చాడో, జుత్తంతా చిమ్ముకుపోయింది. ఏడు పెరగని రాజు ఏడ్చి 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 కళ్ళు ఎర్రబడిపోయి, గుడ్లు పైకి ఉబికిపోయి, కన్నులు గుడ్లు పోట్లొచ్చి శిరోభారంతో ఉన్నాడు. శరీరం అంతా వణికిపోతోంది. తెల్లవారింది, సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఆ వెలుతురు వంక చూసి అన్నాడు, ఓ చీకటి, నువ్వు వెళ్ళవద్దు, నువ్వు వెడితే సూర్యోదయం అయితే అభిషేకం చెయ్యమని వచ్చినటువంటి నా రాముడితోనే మాట్లాడలేను, నా రాముడితో ఈ మాట చెప్పలేను, అందుకని ఈ రాత్రి నువ్వు ఇలాగే ఉండిపో అని చీకటితో ప్రాధేయపడ్డాడు. అంటే ఎంత వెంపర్లాడిపోయాడు దశరథుడు ఆ రోజున. ఈలోగా సుమంత్రుడు వచ్చాడు. వచ్చి ప్రభువు నిద్రలేచి ఉంటాడు అనుకున్నాడు. అంతఃపురం లోపలి వరకు వెళ్ళి ప్రభువు పడుకున్నటువంటి శయనాగారం తలుపు దగ్గర నిలబడి ఇంద్రుని యొక్క సారథి అయిన మాతలి ఎంత శుభవాక్యములతో నిద్రలేపుతాడో అటువంటి శుభవాక్యములతో, మహారాజా నేను నిన్ను నిద్రలేపుతున్నాను. వేద వేదాంగాది చతుర్దశ విద్యలు చతుర్ముఖ బ్రహ్మగారిని ఎలా నిద్రలేపుతాయో అలా నిద్రలేపుతున్నాను. ప్రభు నీకు శుభమగుగాక, మంగళమగుగాక. సూర్యోదయం అయిపోయింది, రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేక క్రతువు జరగవలసింది. ప్రభు నీ కోసం, నీ దర్శనం కోసం జానపదులు పౌరులు వేచి ఉన్నారు, లేచి నువ్వు వారికి దర్శనమివ్వవలసింది అన్నాడు. ప్రభువు ఇస్సి ఇక మాట్లాడవద్దన్నాడు. ఆ స్తోత్రాన్ని తట్టుకోలేకపోయాడు. లోపల నుంచి కైకమ్మంది, సుమంత్రరాజారజనీం రామహర్ష సముత్సుక ప్రజాగర పరిశ్రాంతో నిద్రయా వశమేయివాన్ తద్గచ్చత్వరితం సూత రాజపుత్రం యశస్వినం రామమానయ భద్రంతే నాత్ర కార్య విచారణ. ప్రభువు రాత్రల్లా నిద్రపోలేదు. రాముడికి పట్టాభిషేకం ఇలా జరగాలి అలా జరగాలి అని ఆనందోత్సాహంతో నాతో మాట్లాడుతూనే ఉన్నాడు. అంత సంతోషంతో ఉన్నాడేమో రాత్రంతా నిద్రపోకుండా బడలి ఇప్పుడే పడుకున్నాడు. అందుకని ఇప్పుడు ప్రభువుని ఇబ్బంది పెట్టకు, తొందరగా వెళ్ళి రాముణ్ణి తీసుకురా. ఇది ప్రభువు చెప్పాలనుకోకు, ప్రభువు చెప్పమని చెప్తేనే నీ చెప్తున్నాను, ఆలస్యం చేయకు, రాముణ్ణి తీసుకురా. ఆయన అప్పటికే నిస్సత్తువని పొందాడు దశరథుడు. ఆ కైక వంక చూశాడు ఆశ్చర్యంగా, ఎంత నాటకం ఆడుతోంది అనుకున్నాడు. రాత్రల్లా సంతోషంగా ఉన్నాడా?
ఈసీ అన్నాడు. అంతకన్నా ఇంకేం అనలేకపోయాడు. సుమంత్రుడు రథం పట్టుకుని వెడుతున్నాడు రామచంద్రమూర్తి దగ్గరికి. అప్పటికే పౌరులు, జానపదులు, వశిష్ఠుడు, రాజర్షులు, కాత్యాయనుడు, గౌతముడు, జాబాలి, ఆ మిగిలినటువంటి వణిక్ ప్రముఖులు, నగర ప్రముఖులు అందరూ వచ్చి సూర్యోదయం అయిపోతోంది, పుష్యమీ నక్షత్రంలో యవ్వరాజ్య పట్టాభిషేకం జరగాలి, తెల్లని పూలదండలు వచ్చేసాయి, పాలికలు వచ్చేసాయి, ప్రమిదలు వచ్చేసాయి, నవధాన్యాలు వచ్చేసాయి, పేలాలు వచ్చేసాయి, తేనె వచ్చేసింది, ఇతరమైన సంబారాలు వచ్చేసాయి, పూర్తి పులి చర్మం తీసుకొచ్చేశారు. ఆ బంగారపు తొడుగులు కలిగినటువంటి ఎత్తైనటువంటి ఒక ఎద్దుని తీసుకొచ్చి అక్కడి నించో పెట్టారు. భద్రగజాన్ని తీసుకొచ్చారు. ఔదంబర పీఠం అంటే మేడి కర్రతో చేసినటువంటి భద్రపీఠాన్ని తీసుకొచ్చారు. అభిషేకం చేయడానికి నదీ జలాలు తీసుకొచ్చారు. అన్నీ సిద్ధంగా ఉన్నాయి. పుష్యమీ నక్షత్రంలో అభిషేకం జరగాలి. చక్రవర్తి బయటికి రాలేదు. ఎందుకు రాలేదు దశరథ మహారాజు గారు? తొందరగా వెళ్ళి ఒకసారి కనుక్కోండి అన్నారు. మీరెవ్వరూ తొందరపడద్దు, రాజు ఎందుకు ఇంకా బయటికి రాలేదో, రాజు మాట నాకెందుకు వినపడలేదో లోపలికి వెళ్ళి అడిగొస్తానని దశరథ సుమంత్రుడు కొంచెం దగ్గరగా వచ్చాడు. తలుపు నుంచి దగ్గరగా వచ్చి ఆ అడ్డంగా ఆ తల్పం దగ్గర కట్టబడినటువంటి వస్త్రానికి యువతల వైపుకి నిలబడి, మహారాజా, బయట పౌరులు, జానపదులు, ఋషులు ఎదురు చూస్తున్నారు మీ దర్శనం కోసం, సూర్యోదయం అయిపోయింది, మీరు రాక రాకపోవడానికి కారణమేమి అన్నాడు. విసిగించకు, చెప్పింది కదా కైక, వెళ్ళి రాముణ్ణి తీసుకురా, అదే నా ఆజ్ఞ అన్నాడు. అంతకన్నా మాట్లాడగలిగిన స్థితిలో, ముఖం చూపించగలిగిన స్థితిలో దశరథుడు లేడు. ఎందుకంటే ఏడ్చాడు కైకతో. రేపు బ్రాహ్మణులు, పెద్దలు, గురువులు వచ్చి ఎందుకు పంపించావు రాముణ్ణి అరణ్యానికి అని అడిగితే నేనేం చెప్పను. నేను రాజ్యంలో తిరుగుతుంటే కైకమ్మ మాట కోసమని ఆడదాని మాట పట్టుకుని కామాతురతతో కన్న కొడుకుని రాజ్యాంతరం పంపించినటువంటి తాగుబోతు అయిన బ్రాహ్మణుడి కన్నా దరిద్రుడి దశరథుడని చెప్పుకుంటుంటే నేను ఏమి తిరిగి చెప్పుకోను. నా కన్న కొడుకు పెద్దవాడు అరణ్యంలో తిరుగుతుంటే నేను ఇక్కడ ఏ సుఖశాంతులతో బ్రతకను. కైకా నన్ను అర్థం చేసుకో, తెల్లవారితే పట్టాభిషేకమని నిర్ణయించి ప్రకటించేశాను, ఊరంతా ఏమని చెప్పను, సంబారాలు సిద్ధమైపోయాయి, నా మాట విను, నన్ను అల్లరి పెట్టకన్నాడు. ఆవిడ వినలేదు. కాబట్టి ఇప్పుడు సుమంత్రుడు బయలుదేరి రామచంద్రమూర్తి యొక్క గృహానికి వెళ్ళారు. వెళ్ళారు. అక్కడంతా మంచి సంతోషంగా హడావిడిగా ఉంది. ఆ సంతోషంగా వెళ్ళేసరికి పాపం పట్టాభిషేకం జరుగుతుందన్న ఉత్సాహంతో ఉపవాసం చేసి ఆయన తెల్లవారుజామున సంధ్యావందనం, గాయత్రి మంత్రం అన్ని అనుష్ఠానం చేసి ఉన్నాడు. ఆ అనుష్ఠా అనుష్ఠానం చేసి ఉన్న సందర్భంలో సుమంత్రుడు వచ్చాడనేసరికి సంతోషించాడు. సంతోషించి, నేనిప్పుడు దశరథ మహారాజు గారి అంతఃపురానికి మీరు కోరుకున్నట్టే తప్పకుండా బయలుదేరి వస్తున్నాను, నాకు పట్టాభిషేకం జరుగుతుంది అన్న ఉద్దేశ్యంతో ఆయన ఉన్నాడు. ఇప్పుడు రాముడు బయలుదేరి దశరథ మహారాజు గారి అంతఃపురానికి వెడుతుంటే మిత్రులందరూ కూడా అంతే కోలాహలంతో సంతోషంతో తిరిగి రాముడు పట్టాభిషేకం చేసుకుని వస్తాడు అని అనుకున్నారు. సీతమ్మ తల్లి ఆయనతో పాటు అనుగమించి ఆయనని పంపించడం కోసమని చెప్పి ద్వారం వరకే వచ్చిందట, బయటికి రాలేదుట. రామాయణం ధర్మశాస్త్రం కదండి. పతి సమ్మానిత సీత భర్తారం అసితేక్షణ అద్వారం అనువవ్రాజ మంగళాన్యభిదజుషి. ఆవిడ ద్వారం వరకే ఎందుకు వచ్చింది అంటే, శుభకార్యం మీద కానీ ఏదైనా మంగళప్రదమైనటువంటి విషయం మీద కానీ భర్త బయలుదేరి వెళ్ళేటప్పుడు భర్తని గుమ్మం దాటి బయటికి వచ్చి భార్య సాగనంపకూడదు. గుమ్మానికి లోపల ఉండి భార్య సాగనంపాలి. కాబట్టి ఆవిడ పతి సమ్మానిత సీత, చాలా సంతోషంగా సీత నేను యవరాజ్య పట్టాభిషేకానికి ఎడుతున్నాను అంటే మీరు యవరాజ్య పట్టాభిషేకం చేసుకుని వస్తారు అని పరమప్రీతితో సీతమ్మ వంక చూసినటువంటి రాముని యొక్క చూపుల చేత సంతోషించి ఉన్నటువంటి సీత అసితేక్షణ నల్లని చూపులు కలిగిన తల్లి ఆద్వారం అనువ అనువవ్రాజ, అక్కడ ఆ ద్వారము యొక్క గడప వరకు వచ్చింది. మంగళాన్యభిదద్యుషి, మంగళము జరగాలన్న కోరికతో గడప వరకు వచ్చి సాగనంపింది. రామాయణం ధర్మశాస్త్రం మనం ఎలా ప్రవర్తించాలో కూడా చెప్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆయనతో సీతమ్మ అంటుంది రాముడితో, దీక్షితం వ్రత సంపన్నం వరాజినధరం శుచిం కురంగ శృంగపాణించ పశ్యంతి త్వాం భజమ భజామ్యహం. నేను దేవతల్ని ప్రార్థన చేస్తాను, నేను తొందరలో రామా మిమ్మల్ని ఎలా చూడాలో తెలుసా? దీక్షితం, దీక్షలో ఉన్నటువంటి రాముణ్ణి చూడాలి యవరాజ్య పట్టాభిషేకానికి. వ్రత సంపన్నం, వ్రతం చేస్తున్న రాముణ్ణి చూడాలి. వరాజినధరం శుచిం, జింక వస్త్రం కట్టుకున్నటువంటి వాణ్ణి నేను చూడాలి, కృష్ణాజినం కట్టుకున్నవాణ్ణి. కురంగ శృంగపాణించ, అటువంటి వాడు దుప్పి కొమ్ము చేత్తో పట్టుకున్న వాణ్ణి చూడాలి. అది నా సంతోషాన్ని. దుప్పు కొమ్ము ఎందుకు చేత్తో పట్టుకోవడం అంటే, దీక్షా స్వీకారం చేస్తున్నాను అని దేనికైనా సంకల్పం చేసిన తర్వాత దీక్ష పరిసమాప్తి పర్యంతం ఒంటికి దురద పెడితే చేతి గోళ్లతో గోకకూడదు, దీక్ష భగ్నం అయిపోతుంది. దుప్పి కొమ్ముతోటే శరీరాన్ని గోక్కోవాలి. అందుకని దీక్షా స్వీకారం చేస్తే దుప్పి కొమ్ము చేత్తో పట్టుకుంటారు. అది నేను మీతో మనవి చేశాను కదా, రామాయణం ధర్మశాస్త్రం అది ప్రతి విషయాన్ని మనకి చెప్తుంది. అందుకని ఆ దుప్పి కొమ్ముకటి చేత్తో పట్టుకున్నటువంటి రాముణ్ణి నేను చూడాలి. పూర్వాం దిశం వజ్రధరో దక్షిణాం పాతుతే యమః వరుణః పశ్చిమామాం పశ్చిమామాశాం ధనేశా ఉత్తరాం దిశం. తూర్పు దిక్కు నుంచి ఇంద్రుడు, దక్షిణ దిక్కు నుంచి యమధర్మరాజు, పశ్చిమ దిక్కు నుంచి వరుణుడు, ఉత్తర దిక్కు నుంచి కుబేరుడు నిన్ను అనుగ్రహించుగాక అని రాముడికి ఆమె మంగళప్రదమైనటువంటి వాక్కు పలికి, భార్య అటువంటి స్థితిలో ఆశీపూర్వకంగా మాట్లాడచ్చు క్షత్రియ కులంలో. ఆ రాముడు తలుపు తీసుకుని ఏకాంత మందిరంలోంచి బయటికి వచ్చాడు. వచ్చేటప్పటికిట రాముడు పర్వత గుహలోంచి బయటికి వస్తున్న సింహంలా ఉన్నట్టు. అన్నగారు బయటికి వస్తాడేమో అని అన్నయ్యని చూడకుండా ఉండలేని వాడు వాడు ఉన్నాడు లక్ష్మణుడు.
అన్నయ్య బయటికి వస్తాడు, అన్నయ్యతో కలిసి వెళ్దామని నించున్నట్టు. ఎలా నించున్నట్ట? ఏదో ఇలా నిలబడలేదట. అన్నయ్య బయటికి వస్తాడని. ఏమి రచనండి వాల్మీకి మహర్షిది. పర్వతాదివ నిష్క్రమ్య సింహోగిరి గుహా యశః లక్ష్మణం ద్వారిసో పశ్యత్ ప్రహ్వాంజలిపుటం స్థితం. అన్నయ్య బయటికి వస్తూ ఉంటే సింహంలాగా ఇలా వంగి ఇలా అంజలి ఘటించి ఉన్నట్టు. అన్నయ్యగా ఆయన భక్తి అటువంటిది రామచంద్రమూర్తి అంటే. లక్ష్మణుడంటే బహిప్రాణం. సరే, కలిసి దశరథ మహారాజు గారి యొక్క గృహానికి వెళ్ళారు. అంతఃపురంలోకి రాముడు లోపలికి వెళ్ళాడు. రామ దశరథుడికి నమస్కారం చేశాడు. ఆ నమస్కారం చేస్తే దశరథుడు రామేత్యుక్త్వాచ వచనం బాష్పపర్యాకులీక్షణ శిశా శిశాక నృపతిర్దీనో నీక్షితుం నాభిభాషితుం. కన్నుల వెంట ధారలుగా నీళ్లు కారిపోతున్నాయి. రాముడు వచ్చాడు అని చెప్పి రామవర్మ అహంభో అభివాదయే అని కదా అంటాడు. క్షత్రియులు వర్మ అని కలుపుకుంటారు. అందుకని రామవర్మ అహంభో అభివాదయే అని నమస్కారం చేస్తే రాముడు వచ్చాడు, రాముడి మాట వినపడింది. ఇప్పుడు దశరథుడు ఇలా చూడాలి కదా, అలా చూడలేకపోయాట. ఇలాగే కూర్చుని వల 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 ఏడ్చేశాడు. ఇప్పుడు నేను ఏ ముఖం పెట్టుకుని చూడను రాముడి వంక, నిన్న రెండు మాటలు పిలిచి చెప్పా యవరాజ్య పట్టాభిషేకం ఇస్తానని, ఇప్పుడు ఇలా ఏమని చూడను ఆయన వంక అని చూడలేక వలవల వలవల ఏడ్చేశాట. రాముడిది చూసి కదిలిపోయాట. కదిలిపోయి ఇంద్రియములన్నీ విచలితమైపోయి ఒక్కసారి ఆశ్చర్యపోయి అన్నట్ట, కచ్చిన్మయానాపరార్థం అజ్ఞానాద్యేన మే పిత కుపితస్తన్మమా చక్ష్వ త్వం చేయి త్వం చైనైనం ప్రసాదయ. అమ్మా, ఎందుకమ్మా నాన్నగారు అలా ఏడుస్తున్నారు? నా వల్ల తెలిసి కాని తెలియక కానీ ఏదైనా అపరాధం జరిగిందా అమ్మా? ఏదైనా అనకూడని మాట అన్నానా అమ్మా? కచ్చిన్న కించిత్ భరతే కుమార ప్రియదర్శనే శత్రుఘ్నే వా మహాసత్వే మాతృణాం వా మమాశుభం. అమ్మా, నాకు అత్యంత ప్రియమైన సోదరులు భరత శత్రుఘ్నులు దూరంగా ఉన్నారు, వారికి ఏమైనా జరగకూడనిది జరిగిందా? అతోషయన్ మహారాజం అతోషయన్ మహారాజం అకుర్వన్వా పితుర్వచ ముహూర్తమపి నీచ్ఛేయం జీవితం కుపితే నృపే. మహారాజుకి నా వలన ఏదైనా తండ్రికి అపచారం కలగడం వల్ల తండ్రి నిజంగా నా వల్ల కన్నుల నీరు పెట్టుకుని ఉంటే ఒక్క ముహూర్త కాలం కూడా నేను ఇక బతకను. నా వలన తండ్రి ఖేదపడితే ఆ బతుకుకు అర్థం లేదు. అమ్మా, నా వలన ఏదైనా ఇబ్బంది కలిగిందా అమ్మా అని అడిగాడు. కైకమ్మంది, ఏమీ లేదయ్యా, నిన్న రాత్రి మీ నాన్నని రెండు వరాలు అడిగాను, ఎప్పుడో ఇచ్చాడు. ఆ రెండు వరాలు నిజం చెయ్యాలయా అని ప్రతిజ్ఞ చేయమన్నాను. ప్రతిజ్ఞ చేశాడు. ఆ రెండు వరాలు తను చేసిన ప్రతిజ్ఞలు నిలబడతాయో నిలబడవో అని బెంగ పెట్టుకుని ఏడుస్తున్నాడయా. అంటే రాముడు అన్నాడు, అమ్మా ఈ ఏడవడం ఎందుకమ్మా దానికి? అహో దిక్కార్హసే దేవి వక్తుం మాం ఈదృశం వచః అహం హి వచనద్రాజ్ఞః పతేయమపి పావకే భక్ష్యమేయం విషం తీక్ష్ణం మజ్ఞేయమపి చార్ణవే నియుక్తో గురుణా పిత్రా నృపేణ చ హితేన చ కరిష్యే ప్రతిజానీ చ రామో దీర్ణాభిభాషతే. అమ్మా రాముడికి రెండు మాటలు. మజ్ఞేయమపి చార్ణవే నియుక్తో గురుణా పిత్రా నృపేణ చ హితేన చ కరిష్యే ప్రతిజానీ చ రామో దీర్ణాభిభాషతే. అమ్మా రాముడికి రెండు మాటలు తెలియవమ్మా, నాన్నగారు బెంగ పెట్టుకోవడం ఎందుకమ్మా? ప్రతిజ్ఞ చేస్తే నాన్నగారన్న మాట నా వల్ల నిజం కావలసి వస్తే అమ్మా నేను ఇవాళ చెప్తున్నాను, ఒకవేళ నాన్నగారు నన్ను అగ్నిహోత్రంలో దూకే రామా అంటే దూకేస్తానమ్మా, కాదు తీక్షణమైన విషాన్ని అక్కడ పెట్టి రామా తాగు అంటే ఎందుకు అని అడగనమ్మా, తాగేస్తానమ్మా. నాన్నగారు ఏది చెప్తే అది చెయ్యడమే నాకు పుత్రధర్మం అమ్మా, నా వలన ఏది జరగదని నాన్నగారు బెంగ పెట్టుకుంటున్నారు. అమ్మా నాన్నగారు ఏ ప్రతిజ్ఞ చేశారో నువ్వైనా చెప్పవా అని అడిగాడు. ఏం లేదు నాయనా, సప్త సప్తశ వర్ష సప్త సప్తచ వర్షాణి దండకారణ్యమాశ్రిత అభిషేకమిమం త్యక్త్వా జటాచీర ధరోవస. ఏం లేదయ్యా, నువ్వు పద్నాలుగేళ్లు చీ జటలు ధరించి నారచీర కట్టుకుని అరణ్యవాసానికి వెళ్ళాలి, భరతుడికి యవ్వరాజ్య పట్టాభిషేకం జరగాలి. ఈ రెండు అడిగే అడిగితే ఇదిగో నిన్న రాత్రి నుంచి ఇలా పొర్లుతున్నాడు నేల మీద పడి మీ నాన్న అంది. అంటే రాముడు అన్నాడు, అయ్యయ్యో అమ్మా ఎంత మాట అన్నావు తల్లి, నేను తప్పకుండా అరణ్యవాసానికి వెళ్ళిపోతానమ్మా, కానీ నా బాధ ఒక్కటే, నాన్నగారు ఒక్కసారి పన్నెత్తి నాతో ఒక్క మాట మాట్లాడితే నేను ఎంతో సంతోషిస్తానమ్మా, నాన్నగారు మాట్లాడకపోవడమే నాకెంతో బాధగా ఉంది. రామో దీర్ణాభిభాషతే, అమ్మా నాకు రెండు మాటలు తెలియవమ్మా, నేను ఏం చెప్పానో అది చేసేస్తాను, తప్పకుండా చేస్తాను, నా మాట నమ్మమ్మా అన్నాడు. అని ఈ మాటలు చెప్తే ఆవిడ ఎంత చమత్కారమైన మాట అందో తెలుసా అండి. నీతో దశరథుడు ఎందుకు మాట్లాడటం లేదో తెలుసా రామా? యావత్వం నవనం యాత పురదస్మాదభిత్వరన్ పితా తావన్నతే రామ స్నాస్యతే భోచ్యతే పివా. మీ నాన్న పరమ ధర్మాత్ముడు, ఇప్పుడు నువ్వు అరణ్యవాసానికి వెడతావు అని నాకు ఇచ్చిన వరం నువ్వు వెడితే కదా తీరుతుంది.
నువ్వు అంతఃపురంలో తిరుగుతున్నంతసేపు తనిచ్చిన మాట నిలబట్టం లేదు కాబట్టి మీ నాన్న స్నానం చేయట్లేదు, అన్నం తింటలేదు. మీ నాన్న స్నానం చేసి అన్నం తినాలంటే నువ్వు తొందరగా వెళ్ళిపో నాయనా అరణ్యానికి, ఇంక ఇక్కడ తిరక్కు అంది. అమ్మా అదే అమ్మా కారణం, నాన్నగారు నా వల్ల అమ్మా స్నానం చేయలేదు, అన్నం తినలేదు, ఇప్పుడే వెళ్ళిపోతున్నానమ్మా అన్నాడు. అని కైకమ్మ వంక తిరిగి అన్నాడు, నాహమర్థపరోదేవి లోకమా వస్తుముత్సహే విద్ధిమాం ఋషిభి తుల్యం కేవలం ధర్మమాస్థితం. అమ్మా నాహమర్థపరోదేవి, అమ్మా నాకు ఈ రాజ్యం మీద ఐశ్వర్యం మీద భ్రాంతి ఉందనుకుంటున్నావా? నాకేం లేదు. నువ్విప్పుడు ఈ వరాలు అడిగానని చెప్పినప్పుడు నా మనసులో ఏ కదలిక లేదు. నేనెప్పుడు కోరినా, నిన్న నాన్నగారు రాజ్యం ఇస్తానన్నారు, తీసుకుంటానన్నాను. ఇవాళ నాన్నగారు అరణ్యానికి వెళ్ళమన్నారు, వెళ్ళిపోతాను. నాహమర్థపరోదేవి, నాకమ్మా ఈ ఐశ్వర్యం మీద భ్రాంతి లేదు. నాకు కావలసింది ధర్మం ఒక్కటే, పుత్రధర్మం. కాబట్టి అమ్మా నేను తప్పకుండా వెళ్ళిపోతాను. కానీ అమ్మా నేను ఇంత శుశ్రూష చేశానే నీకు, నా గుణములు నీకింత తెలుసు అనుకున్నానే, నేను అరణ్యవాసానికి వెళ్ళడానికి, నన్ను అరణ్యవాసానికి పంపడానికి నాన్నగారిని వరం అడిగావా అంటే అమ్మా నా గుణములు నీకు అర్థం కాలేదనుకుంటున్నానమ్మా అన్నాడు. అంటే అమ్మా నేను అరణ్యవాసం చేయడానికి వరం అడగడం ఎందుకమ్మా, నువ్వు పిలిచి వరం అక్కర్లేదు, కారణం అక్కర్లేదమ్మా. రామా పద్నాలుగేళ్లు కాదు జీవిత పర్యంతం అడవికి వెళ్ళిపో అంటే నేను వెళ్ళిపోతానమ్మా. నేను అమ్మ ఎందుకని కూడా అడగను. భరతుడు సంతోషంగా రాజ్యం చెయ్యాలి, అకంటకంగా చెయ్యాలి. అమ్మా నాకు రాజ్యం మీద కోరిక లేదు, కానీ నేను నీకు సరిగ్గా అర్థం అవ్వలేదు. అమ్మ అర్థమయ్యేటట్టు, అమ్మకు అర్థమయ్యేటట్టు నేను ప్రవర్తించలేకపోయానా అని ఏడుస్తున్నానమ్మా అన్నాడు. ఇది రాముడంటే, ఇది రామచంద్ర ప్రభువు, ఇది ఆయన ధర్మం. అందుకే రామాయణం కాలం ఉన్నంత కాలం ఉంటుంది. నవనంగం తు కామస్య త్వజతశ్చ వసుంధరాం సర్వలోక్ సర్వలోకాతిగస్యేవ లక్ష్యతే చిత్ర విక్రియా. అమ్మా నేను ఈ భూమిని విడిచిపెట్టవలసి వచ్చినా నాకు ఏమి బెంగలేదన్న రాముడి మాట పరమ నిజం. ఎందుకో తెలుసా? రాముడి మనసులో ఏ కోరిక లేకుండా నిజంగానే ఆ అభిషేక సామాగ్రికి అంతటికీ కూడా ఒక్కసారి ప్రదక్షిణ పురస్సరంగా తిరిగి ఆయన బయలుదేరి వెళ్ళిపోయాడు. వెళ్ళి కౌసల్యా మందిరంలోకి ప్రవేశించాడు. లక్ష్మణమూర్తి మాత్రం ఊగిపోతున్నాడు ఇది విని. కౌసల్యా మందిరానికి వెడితే ఆ తల్లి అక్కడ అగ్నిహోత్రం చేస్తోంది, బ్రాహ్మణులందరూ ఉన్నారు, వృద్ధ బ్రాహ్మణులు ఉన్నారు, దాన ధర్మాలు చేస్తోంది, కొడుక్కి పట్టాభిషేకం, పొంగిపోతోంది. రాముడు వచ్చాడు, రాముడు వచ్చాడన్నారు. తల్లి ఏం చేస్తుంది? కడుపు తడుగుతుంది కదా, నాన్న రామా ఇవాళ నీకు యవరాజ్య పట్టాభిషేకం, రా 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 ఈ ఆసనం మీద కూర్చోనో పీట వేసింది. పీట వేసి నాన్న నీకు పదార్థం పెడతాను, కడుపు నిండా తినరా అంది. అంటే రాముడు అన్నాడు, అమ్మా, దత్తమాసనమాలభ్య భోజనేన నిమంత్రిత మాతరం రాఘవ కించిత్ వ్రీడాత్ ప్రాంజలిరబ్రవీత్. గమిష్యే దండకారణ్యం కిమనే వాసనేన మే విష్టరా విష్టరాసనయోగ్యో హి కాలోయం మాముపాస్థితః భరతాయ మహారాజో యవ్వరాజ్యం ప్రయచ్చతి మాం పునర్దండకారణ్యే నివాసయతి తాపసం. అమ్మా, మహారాజు గారు నన్ను పద్నాలుగేళ్లు దండకారణ్యానికి వెళ్ళిపోమన్నారు. నేను అరణ్యవాసానికి వెళ్ళిపోతున్నానమ్మా. ఇంకా నీ కొడుకు ఇటువంటి ఆసనాల మీద కూర్చోకూడదు, కేవలం నేను దర్భాసనం మీదే కూర్చోవాలి. అందుకనమ్మా నువ్వు నా కన్న తల్లివి, నువ్వు వేసిన ఆసనాన్ని తిరస్కరించాననుకోకు, నేను కూర్చున్నట్లేని ఒకసారి ఇలా ముట్టుకున్నాడు. అంటే పెద్దల ఎడల గౌరవానికి ఏం చేస్తారంటే ఒకసారి దాన్ని తీసి వాసన చూడడమో ముట్టుకోవడమో ఏదో చేస్తే ఆ వస్తువును పుచ్చుకున్నట్టే లెక్క. కాబట్టి అమ్మా నేను అరణ్యవాసానికి వెళ్ళిపోవలసి వస్తోంది, నాన్నగారు ఆజ్ఞాపించారు, నాకు అనుజ్ఞ ఇయ్యి. వెంటనే అందండి కౌసల్య, ఇది పుత్రన జయయేధ మమ శోకాయ రాఘవ నస్మ దుఃఖమతో భూయ పశ్యేయమహమ ప్రజాః. రామా, అసలు నువ్వు పుట్టకపోతే బాగుండేదిరా. పుట్టకపోతే ఒక్కటే మాట, ఎక్కడికి వెళ్ళినా గొడ్రాలు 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 అని ఉండేవారు. ఆ మాటకే ఏడుస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు రామా నువ్వు పుట్టి ఎంత ఏడుపురా నాకు. పుట్టినవాడివి సుగుణ సుగుణాభిరాముడివి, లేకలేక పుట్టినవాడివి, కష్టపడి పెంచుకున్నాను. ఒక్క శుభం ఒక్క మంగళం నేను అనుభవించింది లేదు. నీ చేతిలో చచ్చిపోవాలి అని కోరుకున్నాను. నువ్వు నీకు యవ్వరాజ్య పట్టాభిషేకం జరిగితే చూడాలి అనుకున్నాను. నా కొడుకు రాజైతే చూడాలనుకున్నాను. ఇవి చూడలేకపోతున్నాను ఒకెత్తు. ఎక్కడో అరణ్యానికి వెళ్ళిపోతావా? అరణ్యంలో కింద పడిన గింజలు ఏరుకుని అన్నం తింటావా? కందమూలాలు సేవిస్తావా? ఏమిరా నా కర్మ, ఇక్కడ కూర్చుని నిన్ను తలుచుకుంటూ ఏడుస్తూ కూర్చోనా? ఇందుక నువ్వు నాకు పుట్టింది? నువ్వు పుట్టకపోతే పుట్టలేదని నాకు పిల్లలు లేరని అనుకునేదాన్నిరా. పుట్టినందుకు బతికున్నన్నాళ్ళు ఏడుస్తూనే ఉండాలిరా. ఇవి తలుచుకు తలుచుకు ఎన్ని తలుచుకోవాలరా నేను ఇప్పుడు? నువ్వు ఎక్కడున్నావో అని బెంగ, ఏం తిన్నావో అని బెంగ, ఎక్కడ పడుకున్నావో అని బెంగ, ఎవరేం చేస్తున్నారో అని బెంగ. పద్నాలుగేళ్ళు ఒక రోజా రెండు రోజులా ఎప్పటికి చూస్తానురా నిన్ను మళ్ళీ? ఎప్పుడు నిన్ను ముట్టుకుంటానురా? ఎప్పుడు రా నాకు సంతోషం? రామా ఈ బాధ నేను పడలేనురా అందావిడ. అంటే లక్ష్మణుడు కౌసల్యాదేవి మాటలకి తట్టుకోలేక ఊగిపోయాడు ధనస్సు పట్టుకుని. ఆయన అన్నాడు, గురోరప్యవలిప్తస్య కార్యాకార్యం అజానతః ఉత్పథం ప్రతిపన్నస్య కార్యం భవతి శాసనం.
తండ్రే కావచ్చు, గురువే కావచ్చు, ధర్మం తప్పిపోయాడు. యవ్వనంలో ఉన్న కైకమ్మ మాట విని నీకు రాజ్యం ఇవ్వనంటాడా? అన్నయ్య ఆజ్ఞాపించు, నా ధనస్సు చేతిలో ఉండగా నీ పట్టాభిషేకం ఆపగలిగిన మనగాడు ఇక్కడ లేడు. నిగ్రహించి ముసలి దశరథుణ్ణి తీసుకెళ్లి కారాగారంలో పారేసి నీకు పట్టాభిషేకం చేసేస్తాను ఇదే ముహూర్తానికి. అన్నయ్య ఊ అను అన్నాడు. అని కౌసల్య వంక చూసి అన్నాడు, అమ్మా నువ్వు బెంగ పెట్టుకోకు, నువ్వు అలా ఏడవద్దమ్మా, నేను తట్టుకోలేను. దీప్నమ దీప్తమగ్ని మరణ్యం వా యది రామ ప్రవీక్షతి ప్రవిష్టం తత్ర మాం దేవి తం పూర్వమవధారయ. అన్నయ్య అగ్నిలో దూకితే అన్నయ్య కన్నా ముందు నేను పడి కాలిపోయానని గుర్తు. అన్నయ్య అరణ్యానికి వెడితే అన్నయ్య కన్నా ముందు నేను అరణ్యానికి వెళ్ళిపోయానని గుర్తు. అమ్మా అన్నయ్య ఏది అనుభవించినా నేను ముందు అనుభవిస్తాను. అమ్మా నువ్వు ఏడవద్దమ్మా, నేను చూడలేనమ్మా అన్నాడు. ఎంత భక్తు నిజంగా. ఏదో కొన్ని శ్లోకాలు విడిచిపెట్టి చెప్పడం కానండి, అయోధ్యకాండని కన్నీరు పెట్టుకోకుండా చదవడం చాలా చాలా కష్టం. అంత క్లేశంగా ఉంటుంది ఆ కథ. అందుకే ఏకాంతంలో ఉండి ఏకాంతంలో చదువుకుని ఎవరికీ కనపడకుండా రామాయణం చదువుకుని కళ్ళు తుడుచుకోవడమే తప్ప పది మందిలో కూర్చుని చదివేది కాదు, పది మందిలో కూర్చుని ఏంటి ఆ హృదయం కదిలిపోయేది కాదు. శ్రీరామాయణం అంటే శ్రీరామాయణమే. కాబట్టి ఈ మాటలు అన్న తర్వాత కౌసల్యంది లక్ష్మణుడు చెప్పినటువంటి మాట ఆలోచించు. ఒకవేళ రాజుని నిగ్రహించి నువ్వు రాజ్యం తీసుకుంటే ఎలా ఉంటుంది అంది. అంటే రాముడు అన్నాడు, నాస్తి శక్తి పితుర్వాక్యం సమతిక్రమితుం మమ ప్రసాదయే త్వాం శిరస గంతుమిచ్చామ్యహం వనం. అమ్మా రాజాజ్ఞ తిరస్కరించరానిది, తండ్రి మాట శిరోధార్యం. తండ్రి అంటే అమ్మా ఈ కన్నులకు కనపడేటటువంటి దైవం. ఈ శరీరం నా తండ్రి ఇస్తే వచ్చింది. ఆయన ఇచ్చిన శరీరంతో ఆయనని అసత్యమునందు నిలబెట్టడమా, ఆయనకి కీర్తి తెస్తే నాకు చాలు. అమ్మా నువ్వు ఆ మాట అనకూడదు, నేను వినకూడదు, నాన్నగారి మాట పాటిస్తాను. అమ్మా మన వంశంలో సగరులు తండ్రి మాట విని యశ్ అశ్వం కోసం వెళ్ళి బూడిద కుప్పలయ్యారు. పరశురాముడు తండ్రి మాట విని తల్లి రేణుకని చంపేశాడు. నాయనా లక్ష్మణ, అమ్మ బాధపడేటట్టు నువ్వు ఉద్రేకపడకూడదు. అమ్మ లేనిపోని ఉద్వేగాన్ని పొందుతోంది. ధర్మోహి పరమోలోకే ధర్మే సత్యం ప్రతిష్ఠితం ధర్మ సంశ్రితమే తచ్చ పితుర్వచనముత్తమం. పితుర్వచనాన్ని పాటించడం కన్నా ధర్మం కొడుక్కి లోకంలో ఇంకోటి లేదు, లేదు, లేదు. కాబట్టి లక్ష్మణ, నా తండ్రి దశరథ మహారాజు గారు ఏం చెప్పారు?